అగ్రరాజ్యాలకి, సూపర్ పవర్ కంట్రీస్ కి సాధ్యం అని అనుకుంటున్నటువంటి ఇది శత్రు దుర్భేద్యమైనటువంటి రక్షణ వ్యవస్థ. శత్రు దుర్భేద్యం వాళ్ళు పంపిస్తున్నటువంటి డ్రోన్. ఇప్పుడు ఐరన్ డోమ్ చూసాం సార్ ఇజ్రాయెల్లో, ఐరన్ డోమ్ ఎప్పుడైతే హమాస్ వాళ్ళు పంపిస్తున్నారు డ్రోన్స్, ఐరన్ డోమ్ ఏంటి అది మొత్తం మిసైల్స్ యాంటీ డిఫెన్స్ సిస్టమ్. అదే చాలా వరకు డ్రోన్ని ఆపలేకపోయింది, ఇజ్రాయెల్లోకి వచ్చేసి పడ్డాయి, చాలా మంది చనిపోయారు కూడా. ఐరన్ డోమ్ ఒక రకంగా ఫెయిల్ అయింది ఇజ్రాయెల్ లాంటి దేశంలో. అలాంటిది మనకి ఆకాష్ తీర్, మనకి ఆకాష్ స్వదేశీయంగా మేక్ ఇన్ ఇండియాలో డెవలప్ చేసినటువంటి Akash Teer integrated defence system, ఈ యొక్క ఈ యొక్క వ్యవస్థ మూడు నాలుగు అంచెల వ్యవస్థ. దీనిలో మళ్ళీ మనం ప్రతిదానికి ఆ ఒడుక్కి పిడిక్కి ఒకే మంత్రంలాగే వాడలేదు. వాళ్ళు పంపించినటువంటి కొన్ని డమ్మీ డ్రోన్లకి మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ వాడి పడేయలేదు అయింది. ఆ ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ లో లేజర్ గన్స్ ఉపయోగించారు, నార్మల్లీ ఉపయోగించారు, టిఎల్ సెవెంటీస్ అంటే కొన్ని మిషన్ గన్లు అవి ఉపయోగించారు, అలాగే ఆకాష్ మిసైల్ ఉపయోగించారు, అలాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉపయోగించారు. ఎక్కడ ఎలా ఉపయోగించాలో అలాగ ఉపయోగించారు వాళ్ళ డ్రోన్లు మిసైల్ కి వాళ్ళకి వస్తున్నట్టు వాళ్ళు పంపించిన దాన్ని బట్టి. ఇటువంటి అద్భుతమైన technology that pin point locations లో వెళ్ళి కొట్టడం. మనకు ఒకటి తెలుసు, మన కార్గిల్ యుద్ధం సమయంలో సాయి గారు వాళ్ళ కొండల మీద, కార్గిల్ కొండల మీద వాళ్ళు ఉన్నప్పుడు పాకిస్తాన్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, మనకి జీపీఎస్ సిస్టమ్ లేదు. వాళ్ళు ఎవరో మన కింద నుంచి వెళ్ళాలి, ఆడు పైన ఉన్నాడు, పైనుంచి ఇలా చూస్తూ తుప్పు తుప్పు కాల్ చేస్తున్నాడు, కింద ఉన్నోడు ఏం దాక్కుంటాడు, కంపెనీ పోతుంటాడు కదా హ్యాపీగా. అందుకని వాడు లొకేషన్ ఏంటి చెప్పండి, మా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి మేము ఇస్తాము, ఇస్తే ముందు అక్కడ స్ట్రైక్ చేస్తారు అని చెప్పి అమెరికాని అడిగారు. మనకు లేదు అప్పుడు జీపీఎస్ సిస్టమ్. అమెరికా ఇవ్వనన్నారు, అమెరికా మేము ఇవ్వము అన్నారు. వాళ్ళు సహకరించుంటే ఆ రోజు అన్ని అన్ని ప్రాణాలు కూడా పోయిండే కాదు భారతదేశం వైపు నుంచి. ఆ రోజే డిసైడ్ చేసుకున్నాం మనం ఈ యొక్క సిస్టమ్ ని డెవలప్ చేసుకోవాలి. అందుకని అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఒక నావిక్ జీపీఎస్ సిస్టమ్ డెవలప్ చేసాం స్వదేశీయంగా, నావిగేషన్ విత్ ఇండియన్ కాన్స్టలేషన్స్. మనం ఇస్రో ద్వారా అభివృద్ధి చేయగలిగాం. సుమారుగా దానికి ఒక మూడు వేల కోట్లు అయినట్టుంది రఫ్గా, అటు ఇటుగా సబ్జెక్ట్ కరెక్షన్. ఒక ఏడెనిమిది శాటిలైట్లు ఉంటాయి సాయి గారు, మనం ఏడెనిమిది శాటిలైట్లు తిరుగుతుంటాయి జియో పొజిషన్ సిస్టమ్ లో. ఆ ఏడో ఎనిమిదో ఉన్నాయి. అక్కడ నుంచి డేటా తీసుకుని దాన్ని క్రోడీకరించుకుని ఆ సమాచారం పిన్ పాయింట్ లొకేషన్ ఇప్పుడు ఈ యొక్క ఈ మూడు రోజుల ఏదైతే జరిగినటువంటి ప్రతి దాడిలో ఆ సమాచారం చాలా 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 వైటల్ అయిపోయింది. ఎందుకంటే మన ఆకాశ తీరు కావచ్చు, లేకపోతే మన రక్షణ వ్యవస్థ, ఆ ఈ వ్యవస్థలకి ఇంటిగ్రేట్ చేసినటువంటి ఈ వ్యవస్థకి లొకేషన్ ఇంపార్టెంట్. శత్రువు ఎక్కువ ఉన్నారని లొకేషన్ ఇంపార్టెంట్. ఆ లొకేషన్ నావిక్ నుంచి వచ్చింది.
G P S location pin point గా ఏ రకంగా పదకొండు ఎయిర్ బేస్లు తొంభై నిమిషాల్లో లేపేసాం పిన్ పాయింట్. అసలు కొంతమంది ఇంటర్నేషనల్ జర్నలిస్టులు, ఇది డిఫెన్స్ లో ఎక్స్పర్ట్స్ టామ్ కూపర్ అటువంటి వాళ్ళు చెప్తున్నారు. మన మన తెలుగు సినిమాలు సినిమాలో ఉంటది, ఆడు మగాడ్రా బుజ్జి ఎంత చక్కగా కొట్టాడు, అంటూ కట్టాడు కొట్టాడు, చౌక కొట్టాడు, తలికిన మంది గారి డైలాగ్ ఉంటుంది. ఆ రకంగా టామ్ కూపర్ అనే వాళ్ళు చెప్తున్నారు, it's an surgical surgical neat operation అన్నారు. అంటే ఏ రకంగా ఒక సర్జన్ అలా నీట్ గా ఆపరేట్ చేస్తారు, అలా నీట్ గా ఎక్కడ కొట్టాలో, ఎంత మేర కొట్టాలో, ఎలా కొట్టాలో కొట్టారు. మొత్తం వాళ్ళు కొలాప్స్ చేయాలని కూడా కొట్టలేదు. ఏది కొడితే వాళ్ళ గుండె పైనుంచి కిందకి వెళ్ళిపోయి చేతుల్లోకి వచ్చేస్తారు, ఆ పని చేశారు. మొత్తం వినాశనం చేయాలని కొట్టలేదు, అలా అని చెప్పి అది భయపడకుండా ఉంటా ఉంటాకి కొట్టలేదు. వాడు భయపడిపోవాలి ఈ దెబ్బకి అన్నది చాలా క్యాలిక్యులేటెడ్ గా చాలా వండర్ఫుల్ గా చేశారు. It's big learning experience for the world అన్నారు. డిఫెన్స్ సెక్టార్ పెద్ద లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఇది. ఇది సమకాలీన ప్రపంచ దేశాల్లో కూడా యుక్రెయిన్ రష్యా యుద్ధంలో కూడా ఇటువంటి చూడలేదు. అలాంటిది మూడు రోజుల్లో వాళ్ళు ముచ్చారు పట్టించేశారు. మూడు రోజులు ఏడో తారీఖు తెల్లవారుజామున స్టార్ట్ అయితే మనం ఉగ్రవాదుల మీద స్టార్ట్ చేస్తే వాళ్ళు ఏడో తారీఖు రాత్రే వచ్చి మనం దాడి చేశారు. ఎనిమిది తొమ్మిది పది కల్లా క్లోజ్. అంటే నాలుగు రోజుల్లో ఏడో తారీఖు నుంచి పదో తారీఖు నాలుగు రోజుల్లో నరకం చూపించేశాం. మూడు రోజుల్లో ముచ్చారులు పట్టించేశాం. ఇది ఎలా పాసిబుల్ అయింది? మన మన దేశంలో ఒక డ్రోన్ పడలేదు, గడ్డిని ఒక ఒక టచ్ చేయలేదు, మన భూభాగంలో టచ్ చేయలేదు, మొత్తం అన్ని పేల్ చేసాం. అది కాస్ట్ ఎఫెక్టివ్ గా అన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉపయోగించలేదు. అది కాస్ట్ ఎఫెక్టివ్ గా మనకున్న టెక్నాలజీ, మన skill persons, air force, navy integrated system.